వచ్చేసిరా. ఇవాళ ముచ్చట ఏంటంటే, ఇవి చికెన్ అస్సలు కాదు, ఇవి మినప్పప్పుతో చేసిన. ఇవి చిన్నపిల్లలకి ఇచ్చేరులా మంచి తింటారు, మంచి ముట్టిలాగా ఉన్నాయి, చిన్న చిన్న అట్లలాగా ఉన్నాయని తింటారు. ఇవైతే మన పెద్దోళ్ళు తినేసేయాలి. నేను మినపపిండితో చేసిన ఇది. ఎప్పుడు నూనెలో దేవాలంటే పుట్టెడు రోగాలు వస్తున్నాయి కదా, నూనె దాన్ని పక్కకేసి మంచిగా పెంక మీద చేసిన. ఇదేంది, ఏం కథ, ఎట్లా చేసిన అనేది చూసేద్దాం నడు.
ఈరోజు ముచ్చట ఏంటంటే, ఎంతో బలమైన మినప రొట్టె అయితే మనం చేసేసుకుందాం నా స్టైల్లో. మినపపప్పు తీసుకున్న, దాంట్లో రెండు మూడు మిర్చీలు వేసేసి మిక్సీకి వేసేసిన. వేసినాక కొంచెం క్యారెట్ వేసుకున్న, అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నా. ఇంకా ఇంకేముంది, దాన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒక పెంక పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ రుద్దుకొని ఇట్లా చిన్న పిల్లలకి నచ్చినట్టు చిన్న చిన్నగా వేసేసిన. మా చిన్నోని కోసం అయితే వేసిన.
ఇట్లా అంటే పెద్దగా
పిల్లలు ఎంత పెద్దగా అయినా తల్లికి చిన్నోళ్ళే కదా అట్లా. ఇది నా కోసం అయితే నేను వేసేసుకున్నా. నూనె తక్కువ యూజ్ చేసి ఇట్లా వేసిన మస్తు ఉంటుంది. మీరు కూడా తినుర్రి, ట్రై చేయుర్రి. అయితే నేను ఇందులో ఉల్లిగడ్డని అవాయిడ్ చేసిన అనమాట. ఎందుకంటే మేము ఉల్లిగడ్డ తినొద్దు కదా, మీ అందరికీ తెలుసు కదా. అందులో మీరేం చేస్తారంటే కొంచెం ఉల్లిగడ్డ యాడ్ చేసుకోరి, మస్తు ఉంటుంది. అల్లం ముక్కలు కూడా కోసి యాడ్ చేసుకొని తినుర్రి.
మంచిది కదా. నూనె అనేది లేకుండా తక్కువ నూనెతోని ఎక్కువ మంచిగా ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. మస్తుంది.
Like, share, subscribe.